మరినాథ నేటి మంగళవారము తన దివ్యమైన వాక్కులిచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం ఏ సయ్యా నేడు మా పనులలను దీవించుము నిండుగా వర్ధిల్ల చేయము రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదవ తేదీ మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దినదేవుని వాక్యవాగ్దానము కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనము యహోవా ఉదయమును నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును ఐ మీన్ ప్రియమైన దేవుని విశ్వాసులారా ప్రతి ఆయన ఇచ్చిన జీవకిరీటముతో సజీవులుగా ఆశీర్వాదాలతో ఉన్న మనము మన పనులను ఆయన చిత్తము చెప్పున ముగించుకొని అంతయు తన దూతల కాపుదలతో సుఖముగా నిద్రించి ఉదయకాలపు స్థుతి ప్రార్థనలతో సజీవుడైన తండ్రిని ఆయన కృప చెప్పున మరొక నూతన దినమును ఇచ్చినందుకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించే విధముగా మన కంఠస్వరమును వినిపింపచేస్తే ఆయన కటాక్షము మనపైన మన కుటుంబాలపైన నిలిచి ఉంటుంది ప్రతి ఉదయం నా ప్రార్థనల ద్వారా ఆయన సన్నిధిని తోడుగా ఉంచుకునే విధంగా సిద్ధం కావాలి సిద్ధపడాలి కావున ఆయన సన్నిధితో మనల్ని కాచే విధముగా మనకున్న సమస్తమును ఆయనకు అప్పగించే ప్రార్థనా స్థితిని నిరంతరము కలిగి గాక ఆమె మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు ఎస్ అయ్యా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మాకు నిరంతరము నీ దూతల చేయిస్తున్న కాపుదలకై కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము ప్రతి ఉదయమున నా స్వరము నీకు వినిపింపచేసి నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి మా జీవితంలో నీ సన్నిధిలో నిరంతరము నివసించగల శక్తి మాకు దయచేసి నీ దూతల కాపుదలతో నడిపించమని వేడుకునుచున్నాము కాటూరి జయగారి ప్రార్థన విన్న తండ్రి వారు పంపిన సాక్ష్యము నిమిత్తము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము వారి ప్రార్థనలను ఫలింపచేసి శైలజ గారికి ఉద్యోగం ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము వారిని ఇంకా ఉన్నత స్థాయిలో నిలిపి చేతి పనిని స్థిరపరచమని వేడుకొనుచున్నాము సహోదరి గారి అంశముల కొరకై విజ్ఞాపన ప్రార్థనతో వేడుకొనుచున్నాము రెండవ దిన వృత్తాంతంలో ఇరవై అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారము యుద్ధంలో విజయమును అనుగ్రహించము ఆమె కువైట్లో ఉండి ఎన్నో శోధనలను ఎదుర్కొని చుండగా విజయం దయచేసి శత్రువులను మిత్రులుగా మార్చము వారి కుమార్తెకు గవర్నమెంట్ నర్సింగ్ సీట్ కొరకు కోరి ఉండగా నీవే వేలూరు గవర్నమెంట్ కాలేజీలో సీట్ను అనుగ్రహించమని వేడుకొని కేకేఎస్ గారి నిమిత్తము బంగారుబాబు చందు మహేష్ నానిబాబు దేవరపల్లి సునీత ఇళ్ళ అమ్మాజీ ఎం సుహాసిని నిర్మలాదేవి ఎంఎన్ఆర్ గారి ఫ్యామిలీ కొరకు ప్రార్థిస్తున్నాము యాసారిపు రాధా సత్యం గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము వారి ప్రార్థన ఆలకించము ప్రభువ మోడుబారిన వారి బిడ్డల జీవితాలను నీవే చికింపచేసి గాయపడిన హృదయములను స్వస్థపరిచి వారి బిడ్డలను ప్రయోజకులుగా చేసి సాక్షులుగా నిలుపుము కొవ్వూరు చెంచయ్య గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము భవాని గారి భవాని గారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము భుజములలో నడుములలో జాయింట్లలో నొప్పులను పరిహరింపచేసి సంపూర్ణమైన స్వస్థత వారికి దయచేయమని వేడుకొనిచున్నాము నేలపల్లి గ్రామం యానాం ప్రాంతంలో చెందిన గంటా ప్రభావతి గారి కుటుంబమును నిండుగా ఆశీర్వదించి నీ సన్నిధిని వారికి తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాను రాజమండ్రికి చెందిన నరేష్ గారి యొక్క కోర్టు వాద్యంలన్నిటినీ అన్నింట గొప్ప విజయం దయచేసి ఆదుకొనుము అప్పుల బాధ నుండి విముక్తి దయచేయము హైదరాబాద్కు చెందిన మీ ప్రియ కుమార్తె విజయ గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము ఆమె తన బిడ్డల కొరకు భవిష్యత్తు కొరకు వేదన పడుచుండగా కష్టకాలంలో గొప్ప మార్గములను తెరిచి ఆ మార్గంలో నూరంతల ఫలములను అందుకొని స్థిరమైన ఆసరా కల్పించి నమ్మకమైన స్థితిలో నిలుపుము హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించము నవీన్కి మంచి ఉద్యోగంను దయచేయము లలిత లక్ష్మి గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఇవులను అనుగ్రహించుము సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యం వారికి దయచేయండి నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకోనగల శక్తిని దయచేయము గొల్లమల్లి పుష్ప గారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము వారికి సంపూర్ణమైన స్వస్థతను ఉద్యోగమును దయచేయము మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము తన కుమారుడు తాగుడు వేసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లిగారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియజేస్తూ కృతజ్ఞతాస్థుతులు తెలియచేస్తున్నాము మనోహరం గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించము పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నీ బిడ్డ అంజుగారి నిమిత్తము ప్రార్థన చేయించున్నాము విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోను జ్ఞానంతోను నింపమని వేడుకొనుచున్నాము నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము గుండా ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనాకర్ గారు విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుషని ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము వారిని మీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొని వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము ఎన్నో పోటీ పరీక్షలు విద్యా పరీక్షలు రాయించున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగంలో ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము కువైట్ దుబాయ్ సౌదీ అరేబియా మస్కట్ తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డలందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయము ఈ సన్నిధిలో ఎలా ప్రార్థన శక్తిని వారికి దయచేయము శెట్టి విద్యావతి గారి కోసము వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము వారికి రక్షణ దయచేయము నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్ల సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించము మంచి ఉద్యోగంలోనూ ఇమ్ము ఆమెకు మంచి ఆరోగ్యం దయచేయము వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చము పద్మిని బంగారం గారికి వారి తల్లిగారైన మద్దుల శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యంను దయచేసి వారికి ఆర్థిక ఆర్థికాభివృద్ధిని దయచేయము నేరి గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము పెద్దపాలెంకి చెందిన శ్రీదేవి గారిని ధవళేశ్వరంకి చెందిన డాక్టర్ దివ్య గారిని రత్న నూతక్కి గారిని ఆర్తమూడి చింది గారిని అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన యువులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము జయకర్పాటికు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును జొన్నాడుకు చెందిన పద్మగారి కుటుంబమును రాజమండ్రి సరోజనీ దేవి గారిని ధవళేశ్వరంకు చెందిన అయితపత్తుల ప్రసాద్ గారి కుటుంబమును మట్టాడి సాయి గారి కుటుంబము మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును ఇంజనీర్ బద్ద వినోద్ కుమార్ గారి కుటుంబమును ఇలా నేను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాత సన్నిధిలో ఆశీర్వదించి వర్ధుల చేయమని వేడుకొని చున్నాము నాగమణి గారిని ప్రభాకర్ రావు గారిని విమల గారిని సిహెచ్ లక్ష్మణ్ గారిని శ్రీ నాగమణి గారిని సాయి కిరణ్ గారిని ఎల్ శైలజ గారిని జై గారిని అరవ శరత్ బాబు గారిని పీతల గుంతమ్మ గారిని ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని కె సురేష్ గారిని చిలకమర్తి రామకృష్ణ గారిని చుక్క శిర శిరీష గారిని సంతోష్ గారిని రాజు యాదవ్ గారిని హదర్స గారిని మేధా జయరాజు గారి కుటుంబమును పెద్దాపురంలోకి చెందిన పొట్లూరు భాస్కర్ గారిని శ్రీదేవి గారిని అలాగే ఈ వాక్య వాగ్దానములో చదువుచున్న నన్నును నా కుటుంబమును విజయకుమార్ గారిని రాధ గారిని అద్దాల మౌనాకర్ గారిని వారి కుటుంబమును బాబు గారిని వారి కుటుంబమును ఆదిమూలపు ఝాన్సీ గారిని అనిల్ గారిని ఘంటసాల నయోమి గారిని హైదరాబాద్కు చెందిన సూర్యబాబు గారిని సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని గోసాల దేవి గారిని గౌరీ చిన్నమనాయుడు గారిని ఇందిరమ్మ గారిని కాకిరత్నం గారిని చంటి గారిని రంగంపేట కృపావలి గారిని ఒంగోలుకు చెందిన గుర్రాల రా రాజ రీమల గారిని భీమవరంకు చెందిన రాజబాబు గారిని పిఠాపురంకు చెందిన రూత్ గారిని రాజమండ్రికి చెందిన సురేష్ గారిని పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని యేసురాజు గారిని వసంత గారిని బిరా విజయ్ గారిని తళబత్తుల విజయ్ గారిని నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని కళ్యాణి గారిని బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని నూతన కుమారి గారిని రత్నమ్మ గారిని విశాఖపట్నంకు చెందిన గారిని విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని రాజమండ్రిలో శృతి గారిని విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దాయిచ్చేయము ఇంకా ఎందరో వందల మంది మీ పాత సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చేపచ్చు ఉండగా వారి అన్నింటికి మీ సంపూర్ణ స్వస్థతలను అద్భుతములను మేళ్లను ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామం అనుగ్రహించమని వేడుకొనిచున్నాము ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడు నీవే కనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము మా అందరిపై నీ కృపలను కుమరించి స్వస్థతలు అద్భుతములు తలాంతలు భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామం వేడుకొని ప్రార్థించుచున్నాము ఈ రోజు వివాహ దినము జన్మదినోత్సవము ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖంలో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వనం చేకూర్చి ఆదుకునుము ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువ పెట్టుము ప్రతి దినము నీ వాక్య వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీ గొప్ప మాకు కావలసిన ప్రతి దయచేసి సాక్షులుగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఎక్కిభవించుతున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ వర్షం కుమరించుము ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఇల్లరపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొని ఏ అంశం మరిచితమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యొక్క యొక్కయు పరిశుధాత్మ యేసుక్రీస్తు నామమున ప్రతి ఉదయమున మన కంఠస్వరము ద్వారా ప్రార్థనలను వినిపించే విధముగా ఆయన సన్నిధిని సిద్ధం చేసి కాచియుందు గాక ఆమెన్ ఇట్ల దేవుని సువార్థ పరిచర్యలో మీ సహోదరి ప్రైజ్ దలాండ్ గాడ్ బ్లెస్ యు అందరికీ మరణాథ